Hi friends, welcome to my channel. పచ్చని పొలాల మధ్యలో వలస వచ్చే రకరకాల పక్షుల హంగామాతో కలకలలాడే ఈ ఊరే తేని నీలాపురం. అయితే ఈ ఊరు శ్రీకాకుళంకి అరవై కిలోమీటర్లు, పలాసకి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ వాతావరణం ఈ పక్షులకు అనుగుణంగా ఉండటం వలన ఆహారం కోసం వేటలో భాగంగా రష్యాలోని సైబీరియా నుంచి దాదాపు పన్నెండు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఈ గ్రామంకి ఏటా వేలలో కొన్ని రకాల పక్షులు వలస వస్తాయి. అయితే ఈ గ్రామస్తులు ఆ పక్షులు వస్తే తమకు మంచి జరుగుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ పక్షులు రాకపోతే ఈ సంవత్సరం పంటలు పండుతాయో లేదో, ఈ పక్షులు రాక వల్ల ఈ ఏడాది పంటలు బాగా పండాయి అని ఈ గ్రామస్తులు పూర్వీకుల నుండి గట్టి నమ్మకం. ఈ పక్షులు నవంబర్ నుంచి మార్చి వరకు ఇక్కడ ఉంటాయి. ఇక్కడే గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి వాటితో పాటు తీసుకువెళ్తాయి. ఈ ప్రదేశం ఈ పక్షుల ఆహారంకు అనువైనది మాత్రమే కాదు, ఇవి పిల్లల్ని పెట్టడానికి కూడా అనువైన ప్రదేశం. ఆ కారణం వలన ఎన్నో సంవత్సరాల నుండి ఈ పక్షుల రాక ఈ గ్రామంకు జరుగుతుంది. ఇక్కడ ఈ పక్షులు ఉండటానికి అనుగుణంగా ఎన్నో చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల పైన ఈ పక్షులు గూళ్ళు నిర్మించుకొని ఈ ఐదు నెలలు నివసిస్తాయి. మనకి ఈ గ్రామంకి ఎంట్రన్స్లోనే ఒక చెరువు కనిపిస్తుంది కదా, అయితే ఈ పక్షులన్నీ కూడా ఆ చెరువు దగ్గరికి ఆహారం కోసం వెళ్తాయి అన్నమాట. ఇంకా ఈ పక్షులు చూడటానికి భారీ ముక్కుతో, చాలా పొడుగు కాలుతో పెద్ద పరిమాణంలో కనిపిస్తాయి. ఈ పక్షులు పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టవు. ఈ పక్షులు చూడటానికి అనుగుణంగా ఇక్కడ ఒక వాచ్ టవర్ నిర్మించారు. మనం ఈ వాచ్ టవర్ పైకి ఎక్కి చూస్తే రకరకాల పక్షులతో కన్నుల విందుగా చూడముచ్చటగా అనిపిస్తుంది. ఈ పక్షులు ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టకుండా కళ్ళకి చూడముచ్చటగా చాలా అందంగా వినోదంగా అనిపిస్తాయి. ఈ పక్షుల గురించి వివరిస్తూ అటవీ శాఖ వారు ఇక్కడ ఒక మ్యూజియంను కూడా ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియంలో పక్షి రెక్క సైజు, దాని యొక్క పొడుగు, వెడల్పు అన్ని పరిమాణాల వివరాలు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి అనుగుణంగా ఒక చిన్న పార్కు కూడా ఉంది. ఉయ్యాల, జారుడు బల్ల లాంటివి ఉన్నాయి. ఇక్కడికి పిల్లలు వస్తే విజ్ఞానాన్ని, వినోదాన్ని కూడా పొందుతారు. ఈ పక్షులు, మ్యూజియం, ఈ పార్క్ అన్నిటినీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పక్షుల్ని గుల్ల పక్షులు అని కూడా అంటారు. చెట్లపై ఉండే పక్షుల్ని దగ్గరగా చూస్తూ పక్షులు బ్యాక్గ్రౌండ్లో చూపించేలా పిల్లలు పెద్దలు అంతా కూడా ఫోటో దిగుతూ సందడి చేస్తూ ఉంటారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.